బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందిందని మాజీ మంత్రి Sabitha Indra Reddy తెలిపారు. కౌకుంట్ల గ్రామంలో చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్కు మద్దతుగా సబిత గడప గడపకు ప్రచారాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందని ఆమె మండిపడ్డారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ మంత్రి ktr రోడ్ షో ఉంటుందని సబిత తెలిపారు.
లక్షల రుణమాఫీ నేను చేస్తా అని చెప్పిండు. ఒక్కసారి ఆయన మాటిందమా?
ఇప్పుడు తీసుకుంటే పదివేలే వస్తుంది రైతు బంధు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పదిహేను వేలు వస్తుంది.
వచ్చినాయా పదిహేను వేలు?
నెక్స్ట్ రెండు లక్షల రుణమాఫీ గురించి.
రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడి పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి. డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తాను.
అయిందా?
చేసిండా రెండు లక్షల రుణమాఫీ?
ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే రెండు వేలే వస్తుంది, కానీ ఒక నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము నాలుగు వేలు ఇస్తాం.
వచ్చినాయా నాలుగు వేలు? ఏం చెప్పిండు? ఎన్ని అబద్ధాలు చెప్పిండు? ఎలక్షన్ అయిపోగానే, ఎలక్షన్ కాకముందు రెండు లక్షలు పోయి అప్పు తెచ్చుకోండి కావాలంటే బ్యాంకుకి, నేను రాగానే డిసెంబర్ తొమ్మిదో తారీఖు నేను అప్పు మాఫీ చేస్తా అన్నాడు. డిసెంబర్ తొమ్మిది వాయే, జనవరి తొమ్మిది వాయే, ఫిబ్రవరి వాయే, మార్చి వాయే, ఏప్రిల్ వాయే, మే తొమ్మిదో తారీఖు కూడా వస్తూ ఉంది. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? తొండోడు లెక్కలు అన్నట్టు అంతా దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. రెండు లక్షల రుణమాఫీ నేను చేస్తా అని చెప్పిండు. ఒక్కసారి ఆయన మాటిందమా?
ఇప్పుడు తీసుకుంటే పదివేలే వస్తుంది.